నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం హయాంలో ఈ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చింది. అంటే ప్రభుత్వం తరపు నుంచి పథకాలను ప్రజల వద్దకు చేరవేసేటందుకు. అయితే అవ్వాతాతలకు దీనిలో భాగంగానే అవ్వాతాతలకు ఇంటి దగ్గరకే తీసుకువెళ్ళి పెన్షన్ ఇవ్వటం, వివిధ రకాలైనటువంటి సర్టిఫికేట్లను కూడా ఇంటి దగ్గరకు తీసుకువెళ్ళి ఇవ్వటం, ప్రభుత్వం నుంచి అప్డేట్ పథకాల గురించి కూడా వాళ్ళకి తెలియపరచటం, ఇట్లాగే వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే అదే సందర్భంలో మొన్న సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి నాయకులు కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, కూటమికి విజయాన్ని ఇవ్వండి, అలాగే వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేల వరకు కూడా గౌరవ వేతనం చేస్తాము అని చెప్పి వాళ్ళు మాట ఇచ్చినటువంటి పరిస్థితి అప్పుడుంది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చి మూడు మాసాలు కావస్తుంది. దీనిపైన ఎటువంటి స్పష్టత ఇవ్వనందువలన వాలంటీర్లలో కూడా కొంచెం అలజడైతే రేగింది. మా జీవితాలు ఏంటి, మా బ్రతుకులు ఏంటి అన్నటువంటి విధంగా. అయితే ఈ కొత్తగా వచ్చినటువంటి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏం చేయాలి దీని గురించి అన్నటువంటి కసరత్తు చేస్తుంది. అయితే వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలా, మార్పు చేయాలా, దీనిపై ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈరోజు జరిగిన క్యాబినెట్ సమావేశంపై మంత్రి పార్థసారథి మీడియాతో మాట్లాడుతూ ఈ సందర్భంలో ఆయన వాలంటీర్లకు ఒక గుడ్ న్యూస్ అయితే అందించారు. వాలంటీర్లను సచివాలయాలకు వివిధ శాఖలను శాఖలలో కలిపేలా, వాలంటీర్లను సచివాలయాలను వివిధ శాఖలలో కలిపేలా చర్యలు తీసుకుంటామని పార్థసారథి గారు తెలిపారు. ఇక ఎన్నికల సమయంలో రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు కాకుండా ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష ఏడు వేల మంది వాలంటీర్లు ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో వారి పదవీ కాలం ముగిసింది, రెన్యువల్ చేయలేదు అప్పటి ప్రభుత్వము అని చెప్పి ఈ విధంగా ఆయన చెప్పుకొచ్చారు. ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము అనేటటువంటి విధంగా క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నట్లుగా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇది మంచి శుభ పరిణామం అని చెప్పొచ్చు. దీనిపైన మీ అభిప్రాయం తెలియజేయండి. నమస్తే.